అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ మీ మనసులో ఎటువంటి కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేది చూద్దాము. యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అనేది చూద్దామండి. సో ఒక నిమిషం మనసులో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకొనేసి మీ కోరిక అనుకోండి. లేదు అంటే మీ పర్సన్ నుంచి మెసేజ్ వస్తుందా, మీ పర్సన్ మైండ్లో ఏముంది అనేది కూడా చూద్దామండి. అంటే ఇది ఏ దానికి సంబంధించి వస్తుంది, మీ పర్సన్ గురించి వస్తుందా లేకపోతే మీ మనసులో కోరిక ఏదైనా దాని గురించి వస్తుందా అనేది ఇప్పుడు చూద్దాము. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో 2 కార్డ్స్ తీస్తానండి, చూద్దాము ఎటువంటి మెసేజ్ అనేది మీకు ఆ యూనివర్స్ పంపిస్తుంది అనేది చూద్దాం. ఓకే, 2 కార్డ్స్ తీస్తాను. Number 1, 2. Okay, 2 cards. So 2 కార్డ్స్లో number 1 8 of swords వచ్చిందండి. మీరు ఏదో సమస్యలో చిక్కుకొని ఉన్నారు. ఇది మేబీ జరగచ్చు, జరగకపోవచ్చు అని నో కార్డ్ కాదు ఇది, జరగచ్చు. అయితే మీ సమస్యకు పరిష్కారం త్వరలోనే ఉంది. చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి మీ సమస్యలో, చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి. చాలా మీరు ఒక విధమైన సమస్యలో ఇరుక్కొని ఉన్నారు. దాని గురించి బయటపడడానికి ఆలోచిస్తున్నారండి. త్వరలోనే విడుదలయ్యే, ఆ సమస్య నుంచి విడుదలయ్యే పరిస్థితి వస్తుంది, మేబీ వస్తుంది అనే ఉంది. చాలా సమస్యలు చుట్టుకొని ఉన్నాయి మీకు. ఓకేనా? నెంబర్ 2 చూద్దామండి. చాలా బాగుంది. ఎస్ కార్డ్ అండి ఇది. చాలా 100% ఎస్ కార్డ్ ఇది. చాలా బాగా మీరు అనుకోండి కోరిక సక్సెస్ అవుతుంది. మీకు మీరు అనుకున్న పర్సన్ మీకు మీ లైఫ్లోకి వస్తాడు. మీ రిలేషన్ గట్టిగా ఉంటుంది. చాలా సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. జాలీ పర్సన్ మీరు. చాలా బాగుంటుంది మీ లైఫ్, ఎంజాయ్ చేస్తారు. ఇది కొంచెం బాధాకరమైన లైఫ్ ఉంటుంది. ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది మీ లైఫ్లోకి. ఒక సమస్య పోతే ఇంకొక సమస్య చుట్టుకుంటూ ఉంటుంది. కానీ భగవంతునికి ఎక్కువ మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎక్కువ ఏదైనా తప్పు చేసింటే క్షమించమని కోరండి. తర్వాత భగవంతుని ఎక్కువ అనుకుంటూ ఉండండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఓకేనా? మీది చాలా బాగుందండి, మంచి హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఓకే, ఒకటి నో, ఒకటి ఎస్. అంటే ఇది మేబీ నో కావచ్చు, ఎస్ కావచ్చు. మేబీ ఇది ఎస్, 100% ఎస్ అండి నెంబర్ 2. ఓకేనా? Thank you.